Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే సండే వ్లాగ్ అన్నది మీతో షేర్ చేస్తున్నానండి. సో సాటర్డే రోజు మా ఇంటి పక్కన ఖాళీ ప్లేస్ ఉంది కదా, సన్నజాజుల మొక్క నాటుతున్నాడు అనమాట అహదు. సెంటుమల్ల చెట్టుదైతే ఉంది, ఇది మళ్ళీ సన్నజాజులు నాటుతున్నాడు. ఈ చెట్టు నాకని చెప్పేసి చెప్పాను అనమాట అక్కతో. ఆ పువ్వులు పూస్తే నేను దేవుళ్ళకి పెట్టుకోవచ్చు కదా అందుకని చెప్పేసి. నావి రెండు పచ్చపూల చెట్లు అయితే బతికాయి కానీ మిగతావి అయితే ఏం బతకలేదు. ఇక్కడ అమ్మవారికి అయితే నిన్న పొద్దున గన్నేరు పూల మాల వేసానండి, అది కొంచెం సాగింది. అది మరుసటి రోజుకి ఇంకా సాగిపోయింది. అది కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. సాయంకాలం అయితే పూజ చేసేసుకొని షాప్ దగ్గరకు అయితే వచ్చేసాను. సో కస్టమర్ వచ్చారనమాట, వాళ్ళకి బ్లౌజెస్ ఏవి కుదరట్లేదు, మెజర్మెంట్స్ తీసుకొని మాకు కుట్టించండి అని చెప్పేసి అయితే అన్నారు. సో అందుకని చెప్పేసి వాళ్ళకి మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. అండ్ ఈ శారీ వచ్చేసి ప్యూర్ జార్జెట్లో సిల్వర్ అండ్ జెరీ లైన్స్ అయితే వచ్చాయన్నమాట. Silver and gold two combinations. So simple కుచ్చులు కావాలని చెప్పేసి అన్నారు కస్టమర్, అందుకని చెప్పేసి ఇలా అయితే వేశాను. చాలా సింపుల్ గా ఉన్నాయి కదా, వాళ్ళు కూడా సింపుల్ గానే అడిగారు.
ఒక ఫ్రాక్ చూపించాను కదా, లెహెంగాని లాంగ్ ఫ్రాక్ చేస్తున్నాను అని చెప్పేసి, అది రెడీ అయిపోయింది. దీనికి కొంచెం చిన్న పని ఉంది, హ్యాండ్స్కి బీడ్స్ కుట్టాలి. అలాగే అమ్మ ఇంత పెద్దగా వచ్చింది చూడండి, కనిపిస్తుందా? ఎస్, మొత్తం కుట్టేసాను అనమాట. ఫ్రంట్ ప్రిన్స్ కట్ వస్తుంది. హ్యాండ్స్కి బీడ్స్ కుట్టాలి. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ హ్యాండ్ ఇది పెట్టించాను అనమాట. హ్యాండ్ దీనికి వచ్చేసి ఇక్కడ బటన్ పెట్టిద్దాం. బటన్స్ కూడా రెడీగా ఉన్నాయి. ఈ బటన్స్ వచ్చేసి మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి బటన్స్ అనమాట. సో దీనికి కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది కదా, అందుకే దీనికి కుట్టేస్తాను. అలాగే హ్యాండ్స్కి బీడ్స్ కుట్టాలి, చాలా పని ఉంది, చేద్దాం ఇప్పుడు. ఇది రెడీమేడ్ లెహెంగా కాబట్టి కింద క్యాన్వాస్ ఉందండి. ఆ క్యాన్వాస్ చాలా వెయిట్ ఉంది, మందం కూడా ఉందన్నమాట ఇది. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ అయితే బటన్ కుడదాం.
ఈ బ్లౌజ్కి వచ్చేసి ఫస్ట్ హ్యాండ్స్కి బటన్స్ కుడదామని చెప్పేసి కుట్టాను, కానీ అవి బటన్స్ ఊడిపోతూ ఉన్నాయి. అందుకని చెప్పేసి మళ్ళీ బటన్ అయితే కుట్టలేదు, తర్వాత తీసేసాను అనమాట. ఫస్ట్ అయితే కుట్టాను, కుట్టిన తర్వాత అది ఊడిపోయేసరికి మళ్ళీ అది తీసేసి వేరేది పెట్టాను. తర్వాత కింద వచ్చేసి హ్యాండ్స్కి కూడా వాళ్ళు బీడ్స్ కావాలన్నారు, బట్ సేమ్ అదే డ్రెస్ కలర్లో ఉండే బీడ్స్ లేవని చెప్పేసి పర్ల్స్ ఉంటే పర్ల్స్ అయితే సెట్ చేశాను అనమాట. కాపర్ కలర్లో ఉండేటటువంటి షుగర్ బీడ్స్ అండ్ అలాగే డ్రెస్ కలర్లో ఉండేటటువంటి బీడ్స్ అయితే వేసి ఇలా అయితే కుడుతున్నాను. ఈ బ్లౌజెస్కి ఇలా హ్యాండ్స్కి కుట్టుకుంటే కనుక చాలా బాగుంటది. బట్ ఇది బ్లౌజ్ కాదు, లాంగ్ ఫ్రాక్. వాళ్ళు బ్లౌజ్ని కాస్త లాంగ్ ఫ్రాక్ లాగా సెట్ చేయమన్నారు అని చెప్పేసి చెప్పాను కదా లాస్ట్ టైం వీడియోలో నేను. అది కుట్టిన తర్వాత చాలా బాగా కనిపిస్తుందండి. సో మనం స్టిచ్ చేసిన తర్వాత కూడా ఇలా బీడ్స్ అన్నవి కుట్టుకోవచ్చు. మనం ముందే కుట్టాలి, కుట్టిన తర్వాతనే కుట్టడానికి వస్తుందేమో అనే డౌట్ మీకు అవసరం లేదు. బీడ్స్ కుట్టిన తర్వాత కూడా మనము వర్క్ చేసుకోవచ్చు. అలాగే అవి వర్క్ అయిపోయిన తర్వాత కూడా కుట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి చూపించాను కదా బటన్ ఊడిపోయిందని చెప్పేసి, ఆ బటన్ ఊడిపోయేసరికి ఇలా బంచ్ అయితే పెట్టాను. చాలా బాగుందండి, ఇది కూడా చూడడానికి అయితే చాలా డిఫరెంట్ లుక్ అయితే కనిపిస్తుంది. అండ్ ఫ్రిల్స్ కి హాఫ్ మీటర్ క్లాత్ అయితే సపరేట్ గా తీసుకున్నాము. ఫ్రంట్ వచ్చేసి ప్రింట్స్ కట్ పెట్టాము. అండ్ బ్యాక్ వచ్చేసి ఈ నెక్ అయితే తీసుకున్నాం. చాలా చాలా బాగుంది కదా. సో అంతా కూడా ఫ్రిల్స్ పెట్టించామన్నమాట. ఎందుకంటే దీనికి ఆల్రెడీ క్రష్డ్ ఫ్రిల్స్ వచ్చాయి కదా. సో ఆ ఫ్రిల్స్ రావటం వల్ల మేము ఆ ఫ్రిల్స్ అయితే ఏం తీయలేదు, జస్ట్ బెల్ట్ తీసేసి నడుముకి బాడీకి దానికి అటాచ్ చేసేసాం అనమాట. సో కస్టమర్ వచ్చారు తీసుకెళ్ళటానికి, సో వాళ్ళకు ఇచ్చేస్తూ ఉన్నాను. అది ఇచ్చేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వీడియోలోకి అయితే వెళ్దాము. ఇంటికి వచ్చేసాం నైట్ పడుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో ఈరోజు లాస్ట్ డే అండి, 9th day Varahi నవరాత్రులు. ఈ రోజు అమ్మకి ఎలా అలంకరణ చేయాలో ఏమో అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. పూలు అయితే పెద్దగా లేవు. పక్కన చౌడేశ్వరి గుడిలో పూజలు చేస్తున్నారండి. ఏం పూజలు, రాత్రి 10:30 అప్పుడు చేస్తూ ఉన్నారు అనమాట. భజనలు చేస్తూ ఉన్నారు. అందుకే కొంచెం వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే డిస్టర్బ్ గా ఉంది. మీకు ఏమైనా డిస్టర్బ్ గా అనిపిస్తే కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇంక ఇప్పుడు తప్పితే నాకు మళ్ళీ మార్నింగ్ అసలు ఇవ్వటానికి కుదరదు, అందుకని చెప్పేసి నైటే ఇచ్చేస్తున్నాను అనమాట. నేను డైలీ కూడా నైటే ఇస్తాను వాయిస్ ఓవర్ అన్నది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా పూజ కోసం అని చెప్పేసి అన్ని సిద్ధం చేసేసుకుంటున్నాను. ఇంకా నైట్ ఈవినింగ్ పూలు మారుస్తాను కదా అమ్మకి, ఆ పువ్వులని నెక్స్ట్ డే మార్నింగ్ నేను పెట్టుకుంటాను అనమాట. నాకు అలా ఇష్టం పెట్టుకోవటము. ఆ తర్వాత మీకు లలిత అమ్మని చూపిస్తాను చూడండి.
లలితమ్మకు వేసిన పూలమాల ఒక్కసారి చూడండి ఎంత కిందికి వచ్చిందో. ఇలా అమ్మకు వేసిన పూలమాల కిందికి వచ్చింది అంటే చాలా మంచిదంట, మంచి జరుగుతుందంట. సో మా అమ్మ నాకు మరి ఏం మంచి జరిపించబోతుందో చూద్దాం.
నాకైతే చాలా ఆనందంగా అనిపించింది ఆ మాల చూసిన తర్వాత. మనం వేసిన దానికన్నా కూడా డబల్ అయిందనమాట. అంటే దారం లూజ్గా కట్టింటారు లేక అందుకే సాగింటదని చెప్పేసి డౌట్ రావచ్చు. సో ఎంత లూజ్గా కడితే మాత్రం ఇంత కిందికి జారుతుందండి ఏమో, నాకు డౌటే అనిపించింది. ఏమో నా మనసుకైతే ఆనందంగా అనిపించింది, అదే నేను మీతో చెప్తూ ఉన్నాను అనమాట. ఇంకా మా ఆయన అయితే హాల్లో పడుకొని ఎక్సర్సైజ్ చేసుకుంటున్నాడు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి బయటకు వచ్చి చూస్తే ఎలా ఉంది చూడండి, ఇంకా చీకటిగానే ఉంది. ఈరోజు కొంచెం ఎర్లీగానే లేసాను, 4కి లేపిందమ్మ, 4కి లేసేసాను అనమాట. తొందరగా పూజ చేసేసుకుందాము అని చెప్పేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను నాకు ఆ 2 రూమ్లు. అండ్ బయట వచ్చేసి ఇంకా క్లైమేట్ ఇలా ఉంది. తర్వాత లోపలికి వచ్చేసి మళ్ళీ అన్ని కంచార్తులన్నీ కడిగేశాను. అఖండ జ్యోతి మాత్రం బాగా వెలుగుతుందండి, నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంక ఈ ఒక్కరోజు రేపు మరుసటి రోజు పొద్దున్న వరకు వెలిగిందంటే ఇంకా చాలు, నా పూజ సంపూర్ణంగా అయినట్టుగానే ఆనందిస్తాను నేను. ఇంకా అందరికీ లోపలైతే దేవుళ్ళందరికీ కూడా పువ్వులు పెట్టేశాను. అలాగే ఇక్కడ కన్నయ్య కూడా పెడదామని చెప్పేసి అయితే వచ్చాను. కానీ పువ్వులు చాలా కాస్ట్ అండి. పూల మొక్కలు ఉంటే కనుక ఇంటి దగ్గర రోజు కొనాల్సిన పని ఉండదు. కానీ నేను రోజు పూలు కొనుక్కొని పెట్టేసరికి ఇప్పుడు చాలా ఇబ్బందిగా ఉంది. సో చాలా ఇబ్బందిగా అనిపించింది నాకు. కానీ అమ్మ కోసం తప్పదన్నట్టుగా తీసుకున్నాను.
ఈ వారాహి నవరాత్రులు అయిపోయే వరకు రోజు పూలు ఖచ్చితంగా నీకు ఉండాలమ్మా, ఒక్కరోజు కూడా పువ్వులు ఉండకుండా నేను పూజ చేయకూడదు అని చెప్పేసి అమ్మకు అనుకుంటూ చేసుకున్నాను. ఇంతలోపు మా ఆయన స్నానం చేస్తానంటే తనకు వేడి నీళ్ళు అయితే పెట్టాను. ఇంక ఈరోజు అమ్మకైతే జడ ఈ విధంగా పెట్టాను అనమాట. యాక్చువల్గా నేను లాస్ట్ ఇయర్ శ్రావణ మాసానికే అనుకున్నాను అన్ని జడలు అల్లుకోవాలని, బట్ అల్లుకోలేకపోయాను. సో ఉన్న జడలతోనే ఇలా అమ్మకైతే అలంకరణ అయితే చేసేసుకున్నాను. ఈరోజు అమ్మకి పాలు నైవేద్యం పెట్టాను, పానకం నైవేద్యం పెట్టాను, అలాగే బెల్లము దానిమ్మ పళ్ళు అయితే పెట్టేశాను. ఇంకా గులాబీ పువ్వులు, మల్లెపూలు మాత్రం రోజు తీసుకొస్తుంది అక్క, అందుకని నాకు ఆ పూలు అయితే కొరత ఉండదు. తర్వాత లలిత సహస్రనామం చేసుకుంటూ కుంకుమార్చన అయితే చేసుకుంటున్నాను. అలాగే వారాహి అమ్మవారివి అష్టోత్తర శతనామావళి, అలాగే ఖడ్గమాల చేసుకుంటూ అమ్మకి కుంకుమార్చన చేసుకొని అమ్మకు నేను పాలు తాపిచ్చానండి. కానీ మా అమ్మ అయితే పాలు తాగలేదు. సో అలా కొంచెం సాటిస్ఫాక్షన్ అనమాట, అమ్మ ఈరోజు పాలు తాగు లాస్ట్ రోజు కదా అని చెప్పేసి. ఆ తర్వాత మా ఆయన స్నానం చేసేసి వచ్చేసి తను బయట ఒక వినాయకుడు ఉన్నాడనమాట, కనుదిష్టి వినాయకుడు అని చెప్పేసి. ఆయనకి రోజు ఈ మధ్య అసలు పూజలే చేయకుంటుండే, మళ్ళీ ఏమో తెలియదు కానీ ఈ మధ్య రోజు ఆ పటాన్ని కడగటం, బొట్లు పెట్టడం చేస్తూ ఉన్నాడు. ఇంకా అమ్మకు పెట్టినటువంటి పాలు నేను పానకంలో కలుపుకొని అయితే తాగేస్తున్నాను అనమాట. లేదంటే మర్చిపోతాను, మర్చిపోయానంటే విరిగిపోతాయి పాలు, అనవసరంగా పడేయాలి. నేను తర్వాత తాగుదాంలే అని చెప్పేసి ఏది పెట్టుకున్నా అంతే అండి, అస్సలు గుర్తుండదు నాకు. అందుకే ఏది ఎప్పుడైతే గుర్తొస్తుందో అప్పుడే చేసేస్తాను. నిన్న అట్లే జరిగిందనమాట. నిన్న అమ్మకు పెట్టిన పాలన్నీ అట్లే పెట్టేశాను, తర్వాత తాగుదాంలే అని చెప్పేసి. తర్వాత తాగలేదు కదా, తీరా తాగడానికి పోయేసరికి పగిలిపోయినాయి అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఆ పాలని ఊరికే నేను పడేయాల్సి వచ్చింది. అందుకే పడేసేయాలనుకుంటే కన్నా మొక్కల్లో పోస్తానమాట నేనైతే. ఇంకా జాక్ చూసాడా, మేము ఇంట్లో పని చేసుకుంటూ ఉంటే పండుకొని ఎట్లా చూస్తున్నాడో. ఉదయం లేచినప్పటి నుంచి నా చుట్టే తిరుగుతూ ఉంటాడనమాట. చిన్నపిల్లలు కదా, మనల్ని ఎక్కడికి వెళ్ళినా తిరుగుతూ ఉంటారు చూడండి, అట్లుంటుంది. ఇంకా తెల్లారింది. బయట అయితే జాకు కొద్దిసేపు కూర్చొని కాళ్ళ పట్టను చూపిస్తాను చూడండి ఎట్లా కొరికేసినాడో. కొత్త కొత్త కాళ్ళ పట్టాలు నేను కొనుక్కోవడము, జాగ్గాడు కొరికి చించి పడేయడము. ఎన్ని కాళ్ళ పట్టాలు కొనింటానో ఇప్పటి వరకు. నాకు ఈ మధ్య అసలు విసుగొచ్చేస్తుంది అనమాట బయట కాళ్ళ పట్టాలు వేయాలంటే కూడా. కొత్తదండి అది, మొన్న వేసాను, అంతలోకే చించి పడేసింది. తర్వాత కొంచెం మొక్కలకి నీళ్లు పోద్దామని చెప్పేసి నీళ్ళు అయితే పోస్తున్నాను అనమాట. ఈ చెట్టు భలే బాగా ఇగురొస్తుంది, ఇది బాగుంటది, నాకు ఇష్టం. ఈ చెట్టుకు కూడా తెల్లటి పువ్వులు పూస్తాయండి, చాలా బాగుంటాయి అవి. కానీ అవి సంవత్సరానికి ఒక్కసారే పూస్తాయి, రెగ్యులర్గా పుయ్యవు. సరే ఇగురొస్తుంది కదా పువ్వులు వస్తాయి అన్నట్టుగా ఆ చెట్లకు కూడా నీళ్ళు పోస్తున్నాను. చామంతి చెట్టు అయితే మాత్రం భలే బ్రతికింది. ఇంక ఇక్కడి నుంచి అవతలుకోకుండా ఈ చెట్లు కూడా భలే ఇగురొచ్చినాయండి, పచ్చ పూలు పూస్తాయి ఇవి. ఇంక ఈ చెట్లకి ఇట్లే నీళ్లు చల్లుతూ ఉంటానన్నమాట, ఎందుకంటే ఇంక అవతలకి దిగిపోలేను. ఇంతకు ముందుకు నాటినది ఒక్కటి కూడా బ్రతకలేదండి అవతల సైడ్, ఇంక అందుకే వెళ్ళట్లేదు. మా మునక్కాయ చెట్టుకు చూసారా ఎన్ని మునక్కాయలు కాసిందో, అసలు చెట్టు పట్టకుండా కాసిందండి. ఇంకా బీభత్సమైన పూత కూడా ఉంది. అవన్నీ కాయలు ఎక్కువైపోయి కొమ్మ అయితే కిందికి వంగిపోయింది అనమాట.
సో, చాలా బాగుంటాయండి టేస్ట్ మాత్రం. కాఫీ అయితే వేడి పెట్టేసుకున్నాను. ఇంకా కాఫీ తాగుదామని చెప్పేసి అయితే కాఫీ అయితే వేస్తున్నాను నాకు, అలాగే మా ఆయనకి. సో, ఈ గ్లాస్‌కి సగానికి పోసుకుంటాను. అది సగం గ్లాస్ అనేసరికి తోట అన్నట్టుగా ఉంటది కదా! సో, ఈ గ్లాస్‌తో పోసానంటే సగానికి వచ్చేస్తదండి. కొంచెం తక్కువ ఉంటది. మహా అంటే మనం డైరెక్ట్‌గా పోసామంటే ఒక 2 సిప్పులు ఎక్కువ ఉంటది అంతే. అంతకు మించి ఎక్కువైతే ఏముండదు. ఇంకా కాఫీ తాగుకుంటూ సండే కదా ఈరోజు మహాభారతం రాదు. సో, కాబట్టి ఇంకా ఏదో ఒక ఛానల్ అయితే పెట్టుకొని భక్తిది చూసుకుంటూ అలా కొంతసేపు ఈ చైర్‌లో కొంచెం రిలాక్స్ అయ్యాననుకోండి, హాయిగా అనిపిస్తదండి. ఎందుకంటే పూజలు చేసేటప్పుడు వెళ్ళి మంచం మీద పడుకోలేము. సో, పడుకోలేకుంటేనేమో మన బాడీలు మనకి సహకరించవు. నాదైతే అస్సలు సహకరించదు. అందుకని నేను ఈ చైర్ తెప్పించుకున్నా. ఇందులో ఏంటంటే మంచం మీద పడుకోం కాబట్టి ఈ చైర్ మనకి కంఫర్ట్‌గా ఉంటది. కొంచెం నడుం వాల్చినట్టుగా అనిపిస్తది. అలాగే నాకు వీపు నొప్పి కూడా కొంచెం రిలాక్సింగ్‌గా అనిపిస్తది. అందుకని చెప్పేసి కంపల్సరీ పూజ అయిపోయిందంటే ఇంట్లో ఒక 10 నిమిషాలు నేను కూర్చుంటాను. ఆ తర్వాత వచ్చేసి గోరింటాకైతే తెంచేయమని చెప్పాను. లక్ష్మిని తెంచిచ్చి వెళ్ళింది. ఈరోజు ఆషాఢ మాసం ఆదివారం, అందులోనూ నవరాత్రులు 9వ రోజు. సో, అమ్మకి నాకు ఇద్దరికి అని చెప్పేసి గోరింటాకు తెంచమని చెప్పాను. లక్ష్మి తెంచిచ్చి వెళ్ళిందనమాట. అది మిక్సీకి వేసుకుందాము అని చెప్పేసి ఇందులో పుల్లలుంటే అవి ఏరుతూ ఉన్నాను. ఇంకా మిక్సీకి వేసిన తర్వాత ఫస్ట్ అయితే అమ్మకి పెట్టేస్తాను. అమ్మకి పెట్టిన తర్వాత నేను పెట్టుకుంటాను. సో, వారాహి అమ్మకు, అలాగే లలితమ్మకు, ఆ తర్వాత వచ్చేసి కామాక్షి అమ్మకి ఇలా మేము ముగ్గురం పెట్టుకున్నాము. అండ్ సంతోషి అమ్మకు కూడా పెట్టానండి, మర్చిపోయాను నేను. సో, సంతోషి అమ్మకు కూడా పెట్టాను. సో, ఇలా అమ్మకి గోరింటాకు పెడుతుంటే చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకో నాకు పెట్టుకునే ప్రతిసారి అమ్మని గుర్తొస్తది. నాకు పెట్టకుండా నువ్వు పెట్టుకుంటున్నావా అన్నట్టుగా అనిపిస్తది. అందుకని చెప్పేసి ఫస్ట్ అమ్మకు పెడతాను. ఏదైనా మెహందీ కోన్స్ కూడా పెట్టుకుంటాను కదా, ఒక్కొక్కసారి ఏమవుతుందంటే పెట్టుకున్న తర్వాత గుర్తు చేస్తదన్నమాట అమ్మ. అప్పుడు అయ్యో అమ్మ మర్చిపోయానమ్మా అని చెప్పేసి మళ్ళీ అనుకుంటూ ఉంటాను. నేనైతే మాత్రం అమ్మవారిని సాక్షాత్తుగా నేను ఇక్కడ ఉందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నానండి. నమ్మడం కాదు, నాకు అలాగే నిదర్శనం అయితే చూపిస్తుంది. అందుకనే నేను అమ్మని నిండాలా నమ్ముతాను. నేను నా దగ్గర ఉంది, నా మాటలు వింటుంది, నేను చేసేది చూస్తుంది అని నేను ఖచ్చితంగా నమ్ముతానన్నమాట. అందుకని చెప్పేసి అమ్మకి ఇలా గోరింటాకు పెడితే నాకు అదొక ఆనందం అనమాట. సో, ఎవరి ఆనందం వాళ్ళదనమాట. సో, ఒకరొకరు ఒక్కొక్క దాంట్లో ఆనందాన్ని వెతుక్కుంటారు. నేనైతే అమ్మ దగ్గర వెతుక్కున్నాను అనమాట. సో, అమ్మ దగ్గర ఉన్నంతసేపు చాలా ఆనందంగా అనిపిస్తది. సో, కింద అమ్మలకు పెట్టేశాను, ఇంకా పెద్దమ్మకి పెట్టాలి కదా. సో, పెద్దమ్మకి బాలమ్మకి ఇద్దరికి కూడా పెట్టేశాను అనమాట గోరింటాకు. ఇంకా పెట్టిన తర్వాత అమ్మలైతే నవ్వుతున్నట్టుగా అనిపించింది నాకైతే, చాలా ఆనందంగా అనిపించింది. అమ్మలకు పెట్టిన తర్వాత నేను కూడా పెట్టుకున్నాను. నేను ఒక చేతికే పెట్టుకున్నాను, ఇంకొక చేతికి పెట్టుకోలేదు. యాక్చువల్‌గా నైట్ పెట్టుకుంటుంటే ప్రతిసారి, ఈసారి నైట్ పెట్టుకోవాలంటే కష్టమైపోతది నాకు.
ఎందుకంటే నేను అఖండ జ్యోతి వెలిగించాను కదా అమ్మకి. మధ్యలో మధ్యలో లేసి నేను జ్యోతులలో నూనె పోస్తూ ఉంటానన్నమాట. సో మళ్ళీ మధ్యలో నాకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఈరోజు డే టైంలోనే పెట్టేసుకున్నాను. యాక్చువల్గా అయితే డే టైంలో పెట్టుకున్నామంటే గోరింటాకు అన్నది ఎక్కువ ఎరుపు కాదు. కాకపోతే ఏమంటే ఈరోజు నాకు కంపల్సరీ డే టైంలో పెట్టుకుంటేనే గోరింటాకు పెట్టుకోవడానికి కుదురుతుంది, లేదంటే ఇంక అసలు కుదరదు. సో ఆషాఢ మాసం మళ్ళీ నెక్స్ట్ ఆదివారం వరకు వెయిట్ చేయాలి. సో నెక్స్ట్ ఆదివారం ఎలా ఉంటుందో సిచ్యువేషన్ తెలియదు కదా, అందుకని చెప్పేసి ఇంక ఈరోజే నేను డే టైంలో పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా బాలమ్మకు అమ్మలకి అందరికీ పెట్టిన తర్వాత చూడండి ఎలా ఉందో అమ్మలకి. ఇంకా మేమైతే పెట్టుకున్నాము. తర్వాత చాలా గోరింటాకు ఉంది, అక్క వాళ్ళకు కూడా మిక్సీకి వేసిస్తానని చెప్పేసి అని దండిగా వేశాను. అండ్ వాళ్ళని కూడా రమ్మంటే కిందికి అమైరా బుడ్డి వస్తుంది చూడండి.
హీరోయిన్ గోరింటాక్, గోరింటాక్ హీరోయిన్. దాయి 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 దా బంగారు, దా బంగారు. ఏమంటుంది నాన్న జాకోడు? హ, హ, హ అంటదా? ఎట్లా అరుస్తుంది? ఓ ఓ అంటది కదా నాన్న. ఎట్లా అరుస్తుంది రా జాకు? ఎట్లా అరుస్తుంది? అట అంటదా? గోరింటాకు పెట్టుకుంటాను బుట్టతల్లి, బుట్టతల్లి పెట్టుకుంటాను. అయిపోయింది ఇంకా రా పోదాం, పని అయిపోయింది ఇంకా రాంగా. డబ్బులు వద్దా? ఇటు చూడు. హలో మేడం ఇటు చూడు. మళ్ళీ దా, దా దా పట్టు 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 పట్టు. కింద పడేసిరా. పడేస్తుంది పడేస్తుంది.
బాలా త్రిపుర సుందరికి 2 పళ్ళు ఇద్దామని ఇచ్చాను.
తీసి తినిపియరి. చూస్తున్నావా ఏమంటది నాన్న అది? బంగారి ఎట్లంటుంది చూడ్రే. కూర్చో కూర్చో. కొత్త కొత్త కాళ్ళపట్టలలో చించుతుంది సున్నాను అది. నేను ఎత్తుకుందనా అమ్మాయిరా?
సండే రోజు నాను దగ్గరికి అన్నయ్య వాళ్ళు వెళ్ళారండి. ఈరోజు నాను యూనిఫామ్లో కనిపించాడు. చాలా ఆనందంగా అనిపించింది. మేము వదిలి వచ్చినప్పటి నుంచి ఇది సెకండ్ టైం అనమాట అన్నయ్య వాళ్ళు వెళ్ళటం. ఈసారి అమ్మ పిన్ని కూడా వెళ్ళారనమాట. ఎంత బాగా యాక్టివ్గా ఉన్నారు చూడండి. మేమైతే అసలు భయపడ్డాం ఉంటాడో ఉండడం, కానీ చాలా ప్రిపేర్డ్గా వెళ్ళాడు నాను. మొత్తానికైతే నానుకు హాస్టల్ బాగా అలవాటైపోయింది. కనీసం వస్తా అని కూడా అనిలేడంట అండి. అక్కడే ఉండడానికి బాగా ఫిక్స్ అయిపోయాడు. సో మీకు కూడా చూపించడం చాలా ఆనందంగా అనిపించింది. అంటే అప్పుడు హాస్టల్లో వదిలొచ్చినప్పటి నుంచి ఇప్పుడే కదా నేను కూడా మీకు చూపించడం. సో ఇది అండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.